Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి స్వీట్, కమ్మనైన స్వీట్, చాలా చాలా రుచిగా ఉంటుందండి. చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. పెసరపప్పు, బెల్లం, కొబ్బరితోటి, పచ్చి కొబ్బరితోటి హెల్తీగా స్వీట్ ఈ విధంగా పిల్లలకి ఎంచక్కా చేసి పెట్టండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఎలా చేస్తున్నారో చూపిస్తాను. వన్ కప్పు పెసరపప్పు వేసేసుకొని అవి ఎరడాలుగా వేయించుకోవాలండి. చూడండి, ఆ విధంగా వేపుకుంటా మాడకుండా వన్ కప్పు పెసరపప్పు ముందు వేయించుకుంటున్నాను. ఆ విధంగా లైట్గా ఎరడాలుగా వచ్చిందాక ఆయిల్ ఏమేయకుండా మామూలుగానే ఏమిచ్చేసేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా ఏగితే సరిపోతాయి. చూడండి, ఆ విధంగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి చల్లారిందాక. నెక్స్ట్ మనం బెల్లంతో చేస్తున్నాను కాబట్టి నల్ల బెల్లం ఇక్కడ తీసుకుంటున్నాను. వన్ కప్పు పెసరపప్పుకి కొద్దిగా తక్కువగా తీసుకుంటున్నానండి. మన పచ్చి కొబ్బరితో కొద్దిగా స్వీట్ ఉంటుంది కాబట్టి వన్ కొద్దిగా తక్కువగా వన్ కప్ అయితే సరిపోయిద్ది, పర్ఫెక్ట్గా వస్తుంది స్వీట్ అనేది. అలా పాకం ఏం అవసరం లేదండి, అలా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవటమేను. బెల్లం అంతా కరిగిపోయిందాక చూడండి, అలా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ విధంగా కరగబెట్టుకుంటే సరిపోయిద్ది. పెసరపప్పు బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మెత్తంగా కాకుండా కచ్చాబచ్చాగా పట్టుకుంటే బాగుంటుందండి స్వీట్ అనేది. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. కచ్చాబచ్చాగా అయితే మెత్తగా ఉంటే బాగుండదండి, నాలుక చుట్టేసినట్టు ఉంటుంది. అలా పొడి పొడిగా ఉంటుంటే బాగా టేస్ట్గా ఉంటుంది. అలా పట్టేసుకుంటే సరిపోయిద్దండి. వన్ కప్పు పెసరపప్పుకి వన్ కప్పు పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి కూడా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా పట్టేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే సరిపోతుంది. ఆ విధంగా కచ్చాపచ్చాగా అయితే ఆడాడ పులుకుల్లాగా తగులుతుంటే స్వీట్ అనేది బాగుంటుందండి. మెత్తగా అయితే మొత్తం కలిసిపోయినట్టు అవుతుంది. మళ్ళీ పాన్ పెట్టేసుకొని దాంట్లోకి నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్తో చేస్తున్నానండి. మరి పచ్చి కొబ్బరి పెసరపప్పు నెయ్యిలో ఎగుటుగా ఉంటుంది, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. నేను ఆయిల్ తోటైతే చేసేస్తున్నాను. కొద్దిగా నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్న మిక్సీ జారుకి పచ్చి కొబ్బరిని లైట్గా వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా మాడకుండా లైట్గా వేయించుకుంటే ఏంటంటే దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయిద్ది. చూడండి, లైట్గా ఆ విధంగా వేయించుకోవాలి. నెయ్యి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. అలా బాగా వేగిన తర్వాత చూడండి, ఆ విధంగా అయితే సరిపోతుంది. మరీ మాడితే కూడా రుచి ఉండదండి.
ఆ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం వేసి పెట్టుకున్న పెసరపప్పు వేసేసుకోవాలి. దాంట్లో పొడి చూడండి, ఆ విధంగా వేసుకొని ఆ పొడిని కూడా ఒక్క నిమిషం అయితే రెండు కలిసేలాగా బాగా వేయించుకోవాలి. అలా బాగా అడుగంటకుండా వేయించుకోవాలండి. ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి పెసరపప్పు లైట్గా అయితే సరిపోతుంది. చూడండి, రెండు పట్టిన తర్వాత బాగా పొడిగా వచ్చేదాకా వేయించుకో సరిపోయిద్దండి. ఆ విధంగా లైట్గా వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. ఆ విధంగా వేగిన తర్వాత మనం బెల్లం నీళ్ళు పక్కన పెట్టుకున్నాం కదా, స్టైనర్ వేసేసుకొని, ఏమన్నా నలకలు అవి ఉంటాయి కాబట్టి అలా స్టైనర్ వేసేసుకొని బెల్లం వాటర్ అంతా దాంట్లో వేసేసుకోవటమేను. మొత్తం వేసేసుకో ఒకేసారి సరిపోతాయండి. చూడండి, ఏదన్నా ఇష్టం ఉన్నా కానీ వచ్చేసిద్ది. అలా వేసేసి కలిదిప్పి వేసేసుకోవాలి. ఆ విధంగా మొత్తం బాగా కలిపేసేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా అయితే మనం వేసుకున్న తర్వాత మనకి బాగా దగ్గర పట్టడానికైతే పది నిమిషాలు అయితే పట్టిద్ది. అలా బాగా కలిపేసుకుంటూ ఉండాలి. దగ్గర పడిందాక మనం ఏమిచ్చుకున్నాం కాబట్టి పెసరపప్పు ఊరకనే మగ్గిపోతాయండి. చూడండి, బాగా దగ్గర పడిన తర్వాత ఆ విధంగా వస్తుంది. అలా కలిపేసుకుంటూ ఉంటే ఏంటంటే మొత్తం మనకి దగ్గర పడుతూ ఉంటుందండి. మనం కలుపుకోవడమేనో కొద్దిగా శ్రమ అనిపించుద్ది, తర్వాత అంతా ఈజీగానే ఉంటుంది. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే కలిపేసుకుంటూ ఉండాలి. ఈజీగా సింపుల్గా హెల్తీగా బాగుంటుందండి స్వీట్ అనేది. మనకి ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడే కానీ వారంలో రెండు సార్లు అయినా పిల్లలకి ఎంచక్కా చేసి పెట్టుకోవచ్చండి. అలా బాగా దగ్గర పడతా ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో, బాగా కొబ్బరి లౌజులాగా బాగా దగ్గర పడతా ఉంటుందండి స్వీట్ అనేది ఇది. చూడండి, అలా మొత్తం కలిపేసుకుంటూ ఉండాలి. అలా దగ్గర పడిందాక మనం పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి మనకు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం అప్లై చేయవసరం లేదండి. దాంట్లో ఉన్న ఆయిల్ బయటకు వచ్చేసింది, పచ్చి కొబ్బరిలో ఉన్న ఆయిల్. నేను ఏం వేయలేదు, ఏమిచ్చుకునేటప్పుడు వేసుకున్నాను. నాలుగు స్పూన్లు సరిపోయిద్ది. ఒక స్పూన్ అయితే యాలకుల పొడి వేసుకున్నానండి. అలా వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ ఏమిచ్చి పెట్టేసుకుని వేసేసుకోవాలి. జీడిపప్పు అయితేనే బాగుంటాయండి, దీంట్లోకి ఇంకేమీ టేస్ట్ ఉండవు. జీడిపప్పు వేసుకుంటే బాగుంటాయి టేస్ట్గా. ఆ విధంగా ఆ జీడిపప్పు వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి మొత్తం. చూడండి, ఆ విధంగా మొత్తం అలా వేసేసుకొని మొత్తం నీట్గా కలిపేసేసుకోవటం అండి. సింపుల్గా ఈజీగా అయిపోద్ది. ఆ విధంగా వచ్చే వరకు మనమైతే డ్రై చేసేసుకోవాలి.
పాన్కి పట్టకుండా లేసి వచ్చినట్టు వచ్చేసిద్దండి. అయిపోతే సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో. మనకి పట్టేసుకుంటే గెరిటికి ఏంటంటే ఊడి కింద పడితే మన స్వీట్ అనేది అయిపోయిద్దండి. చూడండి ఆ విధంగా దానికే అదే ఊడి పడిపోయిద్ది, కొద్దిగా కూడా అంటుకోకుండా. అప్పుడు మన స్వీట్ అనేది తయారైపోయిద్ది. మనం ఇంకా సర్వ్ చేసేసుకోవడం అండి. నేను బౌల్ వేసి పిల్లలకి ఏం చక్క అలా పెట్టేసుకోవడమే. నేను గెరిటతోటి అలా వేసేసుకుంటున్నానండి. చూడండి ఒక్కోటి ఒక్కోటి అయితే పిల్లలకి ఏం చక్క జీడిపప్పుతోటి అలా వేసి పెట్టేసుకోవచ్చు. బాగా ఇష్టంగా కూడా తింటారు. ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళైనా బాగా ఎంచక్క, షుగర్ ఉన్న వాళ్ళైనా ఎంచక్క, ఎవరికి ఇబ్బంది లేకుండా షుగర్తో కాబట్టి కాదు కాబట్టి బెల్లంతో కాబట్టి ఎంచక్క అందరు తినచ్చు ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.